Hello happy people, welcome back to my YouTube channel. ఈరోజు అయితే త్రీ పీస్ కుర్తా సెట్ చూద్దామండి. అయితే ఈ కుర్తా సెట్ వచ్చేసి మంచి సెలబ్రిటీ పార్టీ వేర్ లుక్ అండి, అస్సలు మిస్ చేయొద్దు. ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాము. సో ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఇదేనండి, ఎంత బాగా ఇచ్చారో మనకి కుర్తా సెట్ అయితే అసలు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేయొద్దు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి కలెక్షన్స్ మనకి మీషోలో తక్కువ బడ్జెట్లో చాలా రేర్గా వస్తాయి. సో ప్రోడక్ట్ చూసారు కదండి, మంచిగా మనకి థ్రెడ్డింగ్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చేశారు. సో కుర్తా సెట్ వచ్చేసి మనకి చాలా బాగుందండి, అసలు పట్టుకుంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. సో మనకి యోక్ పార్ట్ చూసారా ఎంత బాగా ఇచ్చారో, అసలు ఫుల్ థ్రెడ్డింగ్ అయితే ఇచ్చేశారు. సో మనకి మిడిల్లో ఇక్కడ బటన్స్కి కూడా మనకి థ్రెడ్డింగ్ వీవింగ్ అయితే ఇచ్చేసారండి. సో డిఫరెంట్ కలర్స్తో ప్యాటర్న్స్తో అయితే మనకి ఈ విధంగా లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో మనకి వీవింగ్ అయితే ఇచ్చారు. సో మనకి ఇక్కడ హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ అయితే ఇచ్చేసారండి. దానికి కూడా మనకి ఈ విధంగా ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చేసారు థ్రెడ్డింగ్తో. అండ్ మనకి ఇక్కడ కట్ వర్క్ కూడా ఇచ్చేసారు. అసలు ఫుల్ డిజైనర్ పీస్ లాగే ఉందండి, అస్సలు మిస్ చేయొద్దు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి నాకు జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. ఇంత మంచి కలర్ కాంబినేషన్ అయితే మీకు బయట ఎక్కడా దొరకదు. సో మీకైతే మినిమం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు ఇలాంటి ప్రోడక్ట్స్. సో మనకి ఇక్కడ ఇక్కడ మనకి ప్లెయిన్గా కూడా వదిలేకుండా మనకి కిందంతా ఈ విధంగా చిన్నగా ఫ్లవర్స్తో అయితే ఇచ్చేసారు థ్రెడ్డింగ్ వర్క్. సో కుర్తా అంతా మనకి ఈ విధంగా వచ్చేసిందండి. సో బ్యాక్ ఫినిషింగ్ మనకైతే ప్లెయిన్ వచ్చేస్తుంది. సో సైడ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా టూ అయితే స్లిట్స్ అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. సో మనకి ఇందులో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. లైనింగ్ కూడా మనకి ఫుల్ లీకిపోయినా కానీ మనకి అప్ టు మనకి ఇక్కడ ఇక్కడ పై దాకా అయితే లైనింగ్ ప్రొవైడ్ అయితే చేసిండారు, చూసారు కదా. సో లైనింగ్ కూడా ఉందండి. జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి ప్రోడక్ట్ అస్సలు మిస్ చేయొద్దు. విత్ లైనింగ్తో మంచి ఫ్యాబ్రిక్ అండి. ఈ సమ్మర్కి మంచి బెస్ట్ కలెక్షన్. ఏ పార్టీ కన్నా కానీ మీరు ఆఫీస్ వేర్కి ఇలాంటి కలెక్షన్ అయితే అద్దరిపోతుంది. సో ఖచ్చితంగా మిస్ చేసుకోకండి. సో మనకు వచ్చిన బాటమ్ చూసారు ఎంత బాగా ఇచ్చారో. సో ఇది బాటమ్ కూడా మనకి మంచి ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారండి. సో మనకి కింద కూడా మనకి ఈ విధంగా మనకి చూసారా, కింద కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీతో అయితే ఇచ్చేసారు. మనకి ఇక్కడ నీస్ దగ్గర అయితే చాలా బాగా వచ్చిందండి. సో దీనికైతే మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారండి, చాలా బాగుంది. పెద్ద పాకెట్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి హైలైట్ చూసారు అసలు దుప్పట ఎంత బాగా ఇచ్చారో ఫినిషింగ్ కానీ ఫుల్ ఫ్లవర్స్తో అయితే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్తో అయితే ఇచ్చేశారు. సో మనకి ఇక్కడ ఈ విధంగా మనకి మనకి దుప్పటా అంతా కూడా కట్ వర్క్ ఇచ్చేశారు. సో మంచి డిజైనర్ పీస్ అండి, అస్సలు మిస్ చేయొద్దు. అండ్ దుప్పటా కూడా బాగా బిగ్గా ఇచ్చారు.
సో లుక్ వైజ్ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ చేయొద్దు. ఇలాంటి ప్రోడక్ట్స్ తక్కువ వస్తాయి మీషోలో. స్టాక్ అవుట్ అవ్వకముందే ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి. దీని కోడ్ అనేది నేను పక్కన స్క్రీన్ మీద ఇస్తాను. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.